Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్షకులకు నమస్కారం. నక్షత్ర సిరీస్లో మనం 15 నక్షత్రం స్వాతి నక్షత్రం గురించి తెలుసుకుందాం. ఈ స్వాతి నక్షత్రం యొక్క 4 పాదాలు కూడా మనకి తులారాశిలోకి వస్తాయి. నక్షత్రాధిపతి రాహువు, రాశ్యాధిపతి శుక్రుడు. ఈ స్వాతి నక్షత్రంలో పుట్టిన పురుషుల లక్షణాలు చూస్తే కనుక వీళ్ళు ధర్మాత్ములుగా ఉంటారు, ఎప్పుడూ సత్యం పలికేవారుగా ఉంటారు. అలాగే వ్యాపారం కూడా మంచి నేర్పు కలిగిగా ఉంటారు, విద్యావంతులుగా ఉంటారు, ధైర్య సాహసాలు కూడా కలిగి ఉంటారు. ఈ స్వాతి నక్షత్రంలో పుట్టిన స్త్రీ కీర్తి ప్రతిష్టలు కలిగిందిగా ఉంటుంది. అలాగే సత్యాన్నే పలుకుతుంది, మంచి సంతానాన్ని కలిగి ఉంటుంది, శత్రువులను జయించేది, నేర్పు గలదిగా కూడా ఉంటుంది. ఇక ఈ స్వాతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకి పనికొచ్చే దిశలు చూస్తే కనుక పశ్చిమ దిక్కు, పశ్చిమ వాయువులు చాలా అనుకూలిస్తాయి. వీరికి పనికొచ్చే అదృష్ట సంఖ్యలు 4, 13, 22. అదృష్ట వృక్షం మద్ది వృక్షం. అదృష్ట రత్నం గోమేధికం లేదా పచ్చ. పంచలోహ ఉంగరంలో గోమేధికం ధరించడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది.